MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. madanapalle పట్టణంలోని చినరాజదాస హాకీ స్టేడియం అభివృద్ధి చేస్తూ త్రిలోకీకర్ హాకీ టోర్నమెంట్ను తిరిగి ప్రారంభించేందుకు కృషి చేస్తా ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలో చినరాజదాస హాకీ స్టేడియంలో జరుగుతున్న గిరిరావు మెమోరియల్ పద్నాలుగవ ఏపీ సబ్ జూనియర్ హాకీ టోర్నమెంట్ను చైర్పర్సన్ వరపన మనోజాతో కలిసి ప్రారంభించారు ఎమ్మెల్యే. అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి నిలుస్తుందన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పట్టణంలోని ఓ నిరుపేద కుటుంబానికి సీఎంఆర్ఎఫ్ చెక్కును అందజేసిన ఎమ్మెల్యే. madanapalle పట్టణంలోని చినరాజదాస హాకీ స్టేడియం అభివృద్ధి చేస్తూ త్రిలోకీకర్ హాకీ టోర్నమెంట్ను తిరిగి ప్రారంభించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలో బీటీ కళాశాల హాకీ మైదానంలో జరుగుతున్న గిరిరావు మెమోరియల్ పద్నాలుగవ ఏపీ సబ్ జూనియర్ హాకీ టోర్నమెంట్ను చైర్పర్సన్ వరపన మనోజాతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హాకీ అసోసియేషన్ సభ్యులు, హాకీ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ ఇదే మైదానంలో ఆడడంతో పాటుగా ఈ ప్రాంత క్రీడాకారులకు హాకీ నందు శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. అటువంటి చారిత్రాత్మక నేపథ్యం ఉన్న స్టేడియాన్ని అభివృద్ధి చేస్తూ త్రిలోకీకర్ హాకీ టోర్నమెంట్ను తిరిగి ప్రారంభించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా విద్యార్థులకు హాకీ నేర్పించడానికి ఓ శాశ్వత కోచ్ నియమించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
స్వాగతం, సుస్వాగతం.
ఒకసారి చూడండి అన్న.
Thank you sir, thank you sir. Annamayya జిల్లా ఫ్లాగ్ హైస్టింగ్ చేయవలసిందిగా మన గౌరవ అధ్యక్షులు. Thank you sir.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ ఎన్ షాజహాన్ బాషా గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం సార్.
వందనం. ఎన్సిసి కార్డులచే రాయలేలిన రతనాల సీమ ఆనిముత్యం దేశ భాషలందు తెలుగు లెస్స రాసులుగా పోసి రత్నాలు అమ్మినటువంటి అనంతపురం సత్యసాయి బాబా తిమ్మమ్మ మరిమాను పవిత్రతో లేపాక్షి బసవన్నను ఉరకలెత్తిస్తూ సత్యసాయి బాబా ఆశీస్సులతో వస్తున్నారు మన సత్యసాయి బాబా పిల్లలు. గుంటూరు మిర్చిని ఘాటు తమకు రుచి చూపించడానికి ఇక్కడి వరకు. తర్వాత వచ్చేసరి క్రీడాకారులు కొండారెడ్డి బురుజు మీద నుండి కేక్ పన్నాడుకుంటా శ్రీశైల మల్లన్న ఆశీస్సులతో మహానంది లంకవేసి ఓంకార
And regulations, and we desire participating.
సాగిస్తున్నాం. కంటింజెంట్ ఇంకొంచెం ముందుకు రండి బాబు, కొంచెం ముందుకు రండి, ఇంకో ఫైవ్ స్టెప్స్ ముందుకు రండి అన్న. Five steps all of you
సరే అట్లే సరే అట్లే.
sir. Thank you sir, thank you very much. ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు,
అన్న నిలబడుకోండి అన్న. అన్న మిమ్మల్ని ఇస్తాను, నీది ఓకేనా చూసుకోండి.
చైర్పర్సన్ మనోజ మేడం చేతుల మీదుగా వారికి జ్ఞాపకం. ప్రసాద్ రాజా
సార్ సార్ ఇట్లా ఒకసారి చూడండి sir. Sir Shiva sir.
thank you sir, thank you విన్నాను.
వదిలే అన్న, అన్నకు వదిలేసాను.
నా బ్యాక్ రానా.
మీరు బాగా తిండి అన్న కెమెరా మళ్ళీ పంపించాను త్వరగా. నా వన్ సెకండ్ అన్న.
ధ్యాన్ చంద్ గారు ఇక్కడ ఆడారు. ఇక్కడ నుంచి మళ్ళా దేశ ఇక్కడ వెళ్ళిన తర్వాత ఆయన కంట్రీకి ఆడారు. ఇదే కాకుండా ఎక్కడ ఆయన వెళ్ళినా కూడా ఆయనకు madanapalle గుర్తు వచ్చేది. ఎందుకంటే ఇక్కడ వాతావరణం, ఇక్కడ మనుషులు, ఇక్కడ వసతులు అన్ని madanapalle లో ఉన్న ఎక్కడ దొరకవు. అది Madanapalle is called poor man's Ooty. అటువంటి madanapalle కి మీరందరూ రావడం చాలా సంతోషకరం. తప్పకుండా madanapalle కి ఇదే కోర్టుని బి బెసెంట్ కళాశాల వాళ్ళ వాళ్ళతో మాట్లాడి దీనికి టర్ఫ్ కోర్టుగా తయారు చేస్తాము. పది కోట్ల రూపాయలంతా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఈరోజు మన ఇప్పుడే చైర్మన్ గారు చెప్పారు, ఈ పిల్లలందరూ ఆడటానికి ఫ్లడ్ లైట్స్ అన్ని ఇద్దాము, పూర్తి స్థాయిగా మనం చేద్దామన్నారు. తప్పకుండా ఇవ్వండి అని చెప్పి కోరడమైనది. తప్పకుండా మీరు నైట్ గేమ్ ఆడటానికి పూర్తి స్థాయి లైటింగ్ కూడా కల్పిస్తామని తెలియజేస్తున్నాను. త్రిలోకికర్ హాకీ టోర్నమెంట్, త్రిలోకికర్ హాకీ టోర్నమెంట్ మేము చిన్న పిల్లలు ఇక్కడ జరిగేది. ఎక్కడ దీనిపైన స్థలం దొరికేది కాదు కూర్చోవడానికి. ఈ చుట్టూ మొత్తం స్థలం ఆక్యుపై అయిపోయేది, నిలబడడానికి కూడా స్థలం ఉండేది కాదు. ఆ విధంగా మనుషులు మొత్తం దాదాపు ఇక్కడ దేశం నుంచి ఎంత వచ్చేది వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఒక్కసారి గేమ్ ఆడుతూ ఉంటే ఈ గేమ్ లైన్ నుంచి ఒక ఇరవై అడుగులు దూరం ఉండి ఉండమని నిలబడమని చెప్పేవాళ్ళు. కాకపోతే ఆ గేమ్ లో ఎంతూజియాజం చూసిన తర్వాత మనుషులు తోసుకుంటూ ముందుకు వెళ్ళిపోయేవాళ్ళు. ఆ విధంగా ఇక్కడ గేమ్ జరిగేది. హాకీ ఇక్కడ దాదాపు ఒక్క వారం జరిగేది. ఫైనల్స్ రోజు మాత్రం తెల్లవారి వచ్చి మనుషులు కూర్చొని స్థలాలు ఆక్యుపై చేసుకొని గేమ్ చూసేవాళ్ళు. అటువంటి హాకీకి మదర్ పిచ్ కంట్రీలో ఏదైనా ఉందంటే that is BT కళాశాల హాకీ హాకీ కోర్ట్ అని చెప్ప చెప్పచ్చు. This is the mother pitch for the hockey. మీరు ఈడ వచ్చి పార్టిసిపేట్ చేయడం దేవుడు మీకు ఇచ్చిన ఒక అనుగ్రహం. ఈ రేపు మీరు ఇక్కడ బాధ్యతగా ఆడితే ఖచ్చితంగా మీరు స్టేట్ కి కంట్రీకి కూడా మీరు ఆడతారని చెప్పి మీకు మంచి ఫ్యూచర్ రావాలని చెప్పి నేను కూడా దేవునికి మీ తరఫున నేను కోరుకుంటున్నాను. ఖేలో ఇండియా ఏదైతే ఉందో మనకు ఇక్కడ లేదు. ఖేలో ఇండియా సెంటర్ తప్పకుండా madanapalle కి తీసుకొని వస్తామని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాను. ఇది it will be a moment for the sports. అదేవిధంగా త్రిలోకికర్ హాకీ టోర్నమెంట్ జరుపుతాము. మళ్ళా madanapalle కి దేశ స్థాయిలో madanapalle విలువలు, madanapalle madanapalle ఖ్యాతి పెంచుతామని తెలియజేస్తూ, మీరు పిల్లలు ఎవరైతే ఆడుతున్నారో మీరు ఇంకా బాధ్యతగా ఉండాలా. ఎప్పుడు కూడా కానీ మీ కాన్సన్ట్రేషన్ స్టేట్గా లేకపోతే you cannot reach your aim or your goal. ఎప్పుడు మీరు గోల్కు మీరు రీచ్ కావాలంటే you should be concentrated on the issue where you are. అది లేకపోతే మీరు దేశానికి అది ఎక్కడ ఆడాలంటే కూడా ఫస్ట్ మీరు ఉన్న తావన మీరు చాలా కాన్సన్ట్రేట్గా ఉండాలా, బాధ్యతగా ఉండాలా.
ఈ చుట్టుపక్కల పిల్లలకి, బీటీ కాలేజీలో చదువుకునే స్టూడెంట్స్కి హాకీ గేమ్ని పరిచయం చేస్తూ వాళ్ళని ఆడించి ఒక స్థాయికి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి మన ధ్యాన్ చంద్ గారు. ఈరోజు మీరు ఈ గ్రౌండ్లో ఆడుతున్నా అంటే నిజంగానే మీరు అదృష్టవంతులు. ఎందుకంటే ధ్యాన్ చంద్ గారు ప్రాక్టీస్ చేసిన గ్రౌండ్ ఈరోజు మీకు ఒక వేదికగా గేమ్ ఆడడానికి రా మీకు రావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాకి, సెల్ ఫోన్కి అలవాటు పడి పిల్లలు గేమ్స్కి దూరం అవుతున్న తరుణంలో స్టూడెంట్స్కి తల్లిదండ్రులు ఒక హాకీ గేమ్ని పరిచయం చేస్తూ మీ అందరినీ ప్రోత్సహిస్తూ గేమ్ ఇంత దూరం తీసుకొచ్చిన మీ తల్లిదండ్రులకి, మీ టీచర్స్కి నా ధన్యవాదాలు. హాకీ గేమ్ అనేది ఒక హాబీగా కాకుండా ఒక స్పోర్టివ్గా తీసుకొని మన జిల్లాకి మంచి పేరు తీసుకొచ్చి మన రాష్ట్రంలో మంచి గేమ్గా తీసుకురావాలని ప్రతి ఒక్క స్టూడెంట్ కృషి చేయాలి. గేమ్ని మరింత ప్రాక్టీస్ చేయాలి. గెలిపోవటంలో అనేటివి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్క స్టూడెంట్ ఓడిన వాళ్ళు ఇంకొంచెం స్ఫూర్తితో, ఇంకొంచెం కసితో ముందుకి ప్రాక్టీస్ చేస్తూ ముందుకు పోవాలి. గెలిచిన ప్రతి ఒక్కరూ నెక్స్ట్ స్టెప్కు పోయే విధంగా కృషి చేస్తూ ముందుకు పోవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ బాధ్యతగా ఆడి మీ తల్లిదండ్రుల హోప్స్ని మీరు నిజం చేస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో జన్మించినటువంటి, ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించినటువంటి మేజర్ ధ్యాన్ చంద్ గారు తన ఇరవై పదహారవ ఏటనే ఆర్మీలో చేరి అక్కడి నుండి తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. హాకీలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఒక టైగర్గా ఇదివరకు సోదరులు చెప్తున్నారు. హాకీ అంటే మేజర్ ధ్యాన్ చంద్ గారు, మేజర్ ధ్యాన్ చంద్ గారు అంటే హాకీ అన్నటువంటి నిర్వచనాన్ని నిజం చేసి సుమారు మూడు వందల ఎనభై ఆరు మ్యాచ్ల్లో ఐదు వందల అరవై ఐదు గోల్స్ చేసినటువంటి గొప్ప నాయకుడు మన ధ్యాన్ చంద్ గారు.
అటువంటి మహానుభావుడు ఇక్కడికి వచ్చి పుణ్యభూమి అయినటువంటి బెసెంట్ దివ్యజ్ఞాన కళాశాల యొక్క మైదానంలో వారు ఇక్కడ ఆడడం, అప్పుడున్నటువంటి హాకీ ప్రియులు, హాకీ ప్లేయర్స్ వాళ్ళందరూ కూడా తర్ఫీదు ఇవ్వడం, దాన్ని చూసినటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అదే స్ఫూర్తి ఈరోజు కూడా ఇక్కడ హాకీని నిరంతరం కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో గత పద్నాలుగు సంవత్సరాలుగా ప్రసాద్ గారు, గిరి గారు, నాగేశ్వరరావు గారు, మణి గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేర్లు చాలా ఉన్నాయి, కష్టపడ్డారు, ఈ టోర్నమెంట్ కొనసాగిస్తూనే వస్తున్నారు ఆ లెగసీని. అలాగే.
అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి నిలుస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. నేడు madanapalle అర్బన్ ప్రాంతంలోని సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే స్వయంగా వెళ్లి చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పేదల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెడుతోంది అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో విప్లవాత్మక మార్పులు సంభవించాయన్నారు. ఆరోగ్యశ్రీ నందు లేని జబ్బులకు సంబంధించి వైద్యం పొందిన వారి వైద్య ఖర్చులను ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి అందించడం జరుగుతుందన్నారు.
రైట్, బిజీ థా మై. ఇంకా ఏమైనా చెక్కులు ఉన్నాయా దీంట్లో?
అన్న ఒకసారి చూడన్నా.
ముఖ్యమంత్రి సహాయ నిధిలో వచ్చే చెక్కుల పరంగా ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కు ఈరోజు మా తమ్ముడైన ఆయన ఖాదర్ బాషా మా రామకృష్ణ అన్న గారి వార్డులో ఏమే రామకృష్ణ అన్న ద్వారా నా ద్వారా నేను కలిసి ఈరోజు చెక్కు ఆయన ఆ రోజు బిల్లులు నలభై ఆరు వేలకి ఏదో బిల్లులకి ఇచ్చారు. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ దానికి బిల్లులు శాంక్షన్ ఇచ్చి ఈరోజు చెక్కు సకాలంలో అందజేశాం. ఎవరైనా కానీ ఎక్కడ ఎవరు హాస్పిటల్ బిల్లు ఖర్చులు ఏదైనా చేసింటే దయచేసి మీరు మీ బిల్లులు తీసుకొని వచ్చి పూర్తి స్థాయిగా తెస్తే ముఖ్యమంత్రి సహాయ నిధిలో పూర్తి స్థాయిగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, సహాయంగా ఉన్నాం.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన ఇంటి నందు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు వందలాదిగా పాల్గొని తమ సమస్యలు పరిష్కరించాలని అర్జీలు అందిస్తున్నారు. నేటి ఉదయం ఎమ్మెల్యే ఇంటి వద్ద నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తమ కష్టాలను ఎమ్మెల్యేకి చెప్పుకోవడానికి వచ్చారు. వారి సమస్యలను సావధానంగా విన్న ఎమ్మెల్యే వాటిని పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
రెండు ఎకరాలు యాభై రెండు సెంట్లు మీదా? భూమి పైన మీరే ఉన్నారా? భూమిలో మీరు ఎందుకు?
పట్టా ఉందా మీకు? ఇదేనా? మీరు భూమిలో ఉండండి, మీరు ఎవరికి మాట్లాడే అవసరం లేదు, మీరు పోయి మీ భూమిలో ఉండండి, ఎవరిని వస్తే నేను చూసుకుంటాను. ఎక్కడ ఐదు లక్షలు పెట్టాం. ఆ చిన్న చిన్న వీధులు కదా, మూడు వీధుల్లో ఓ లాస్ట్ కానీ కుమార్ పెడతాం. ఏం శబ్దాలు? ఎవరు నీదే? జోరుగా ఉన్నాయి శబ్దాలు.
కానీ కొట్ట కొట్టడం అనేది బయట వాళ్ళకి తప్పు. అది
రత్నాలు, వజ్ర వైడూర్యాల రోడ్లపై రాసులుగా పోసి అమ్మిన ఘన చరిత్ర ఒక శ్రీకృష్ణదేవరాయలకే దక్కిందని రాయల్ యూత్ నాయకులు రాయల్ గని తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని మల్లికార్జున సర్కిల్ వద్ద ఘనంగా శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలు నిర్వహించారు. ఆయన విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాయల్ యూత్ సొసైటీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు భాష యొక్క ఔన్నత్వాన్ని దశాదిశలా వ్యాపింపచేసిన గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలని కొనియాడారు. నాడు ఆయన ముందు చూపుతో తవ్వించిన బావులు, చెరువుల కారణంగా నేటికి రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలంగా ఉందన్నారు.
Madanapalle లో మల్లికార్జున సర్కిల్ నందు కృష్ణదేవరాయల గారి జయంతి సందర్భంగా పాలాభిషేకం చేసినాము. ఈరోజు ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా మకుటం లేని మహారాజు ఈ శ్రీకృష్ణరాయలు జయంతి మేము చేసుకోవడం వల్ల మేమందరము madanapalle రాయల్ యూత్ తరఫున మేమందరము గర్వంగా మాట్లాడుతున్నాం, గర్వ గర్వపడుతున్నాము. యూత్ అందరము మొత్తం భారత ఈ భారతదేశంలోనే మొత్తం నదులు బయట దేశాల నుంచి విదేశాల నుంచి నదులు ప్రాజెక్టులు కట్టి ఈ పొద్దు కూడా రాయల్ ప్రాజెక్టు తిరుపతి దగ్గర రేణిగుంట దగ్గర ఉంది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసిన కృష్ణరాయలు ఆయన జయంతి చేయడము మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా మేమందరము బలిజ సంఘం తరఫున, యూత్ తరఫున మేమంతా పాల్గొనడానికి మాకు సంతోషకరంగా ఉంది.
శ్రీకృష్ణదేవరాయ ఈరోజు మల్లికార్జున సర్కిల్ నందు శ్రీ కృష్ణదేవరాయల జయంతి జరుపుకుంటున్నాం. ఆయన నలభై ఐదు సంవత్సరాల పాటు మన దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. అయినా కూడా ఇక్కడ ప్రజలందరూ మర్చిపోయారు. ఆయన జయంతి చేసుకోవడం మనకందరికీ ఎంతో ముఖ్యం. రాబోయే తరాలకు ఆయన స్ఫూర్తిదాయకం. అటువంటి మహారాజునే ఈ జనాలందరూ మర్చిపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ మేమందరం కూడా ఈరోజు వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళందరం కూడా కలిసి ఆయనకు పూలమాల వేసి జయంతి తెలియజేయడం జరిగింది. ఆయన ఎన్నో ప్రాజెక్టులు, గుళ్ళు, గోపురాలు కట్టించి మన హిందూ జాతిని, మన కీర్తిని నిలబెట్టిన మహానాయకుడు. ఆయన జయంతులు జరుపుకోవాలని, మరిన్ని జరుపుకోవాలని అందరికీ తెలియజేస్తూ జై కృష్ణదేవ.
Madanapalle సమీపంలోని పుంగనూరు తిరుపతి బైపాస్లో చెరువు అభివృద్ధికి త్రీ మెన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం పుంగనూరు తిరుపతి బైపాస్లోని చెరువును ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ చెరువును టూరిస్ట్ స్పాట్ గా మార్చి బోటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. త్వరలోనే ఈ చెరువు సుందరీకరణ పనులు త్వరలోనే చేపడతామన్నారు.
ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా?
అందుకోసం ఇది కొంచెం అంతా క్లీన్ చేసి ఆ చెట్లన్నీ బుషెస్ అన్ని తీపిచ్చి టూమ్ లాగా లేదంటే నవీన్ నవీన్ అన్న పిలుచుకొని వచ్చి పార్కింగ్ అక్కడ ఒక హోటల్ కమ్ అంటే రోడ్ నుంచి కావాలి కదా.
అయ్యింది, నేను చెప్తాను. నాలుగు నాలుగు రోడ్లు
పాయింట్ నలభై ఎకరాలు అంటే ఇదంతా రావాలి కదా, ఇదంతా రావాలి కదా. ఈ నెంబర్ కాదు సార్, ఈ నెంబర్ కాకుండా వేరే రెండు ముప్పై అట్లా కాకుండా నలభై ఎకరాలు ఎక్స్టెంట్ చెరువు కనబడుతా ఉంది. ఆడిని చెరువు పది ఎకరాలు ఉంది, మార్క్ కూడా ఉంది. మళ్ళీ ఏముంది? మళ్ళీ ఇది చేసుకోండి. ఎన్ని అడుగుల్లో ఉంది రాయి ఇట్లా?
సార్ పన్నెండు వందల నుంచి లోపు చెప్తాను సార్. మార్చి
ఒక మనిషి నిలబడండి.
సార్ మనకైతే కనబడుతుంది సార్, కనబడుతుంది సార్. చెట్లు ఉన్నాయి సార్ మధ్యలో సార్.
బట్ మీకు ఇది తెలిసిపోతుంది కదా, మెజర్మెంట్ స్పాన్ అనేది తెలిపోతుంది.
సార్ సాస్లో ఏడు వందల తొంభైలో ఉంది సార్. సార్ థర్టీ సెవెన్ మీటర్స్ ఇటు పోవాలి ఈ రాయికి మనం. కాబట్టి ఈయన.
నిన్న రింగ్ రోడ్లో ఏదైతే మన రాయల్ అరేబియా హోటల్ పక్కన ఒక పెద్ద చెరువు ఉంది, నలభై ఎకరాల నలభై ముప్పై ఐదు సెంట్లు ఉంది. పట్టణ ప్రజల కోసం సాయంత్రం పూట ఒక ఈవినింగ్ వాక్ లాగా ఈవినింగ్ గడిపేదానికి ఆ చెరువులో మనం ఒక మంచి బోటింగ్ కల్పిస్తున్నాము. ఆ బోటింగ్ పూర్తి స్థాయిగా madanapalle పట్టణ ప్రజల కోసం చాలా బాగుంటుంది. పట్టణ పట్టణ ప్రజలకు, పిల్లలకు సంతోషంగా అక్కడ అందరూ కలిసి ఉండేటట్టుగా ఉంటుంది. ఇంకా దానికి తక్షణం క్లీనింగ్ కూడా చేస్తున్నాము, అదేవిధంగా డెవలప్మెంట్ కూడా చేస్తాము. అది బోట్ బోటింగ్ రూపంగా అక్కడ బోట్స్ అన్ని పది పదిహేను బోట్లు పెట్టి అక్కడ ఒక మంచి రెస్టారెంట్ పెట్టి ప్రజలకు ఆదుకునేటట్టుగా, ప్రజలు ఆడ సాయంత్రం పూట ఉండి సంతోషంగా ఫ్యామిలీలతో గడిపేటట్టుగా ప్లాన్ చేశాము. నిన్న అవన్నీ విజిట్ చేశాము. మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, ఆర్డబ్ల్యూఎస్ ఏ రియాజ్ గారికి, వీళ్ళు ఇద్దరికి త్రీ మెన్ కమిటీ వేసాము. దానికి బ్యూటిఫికేషన్, క్లీనింగ్ అన్నిటికీ దానికి ఇప్పుడు పీకేఎం హుడా ద్వారా మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ద్వారా ఆ ఫండ్స్ ఇస్తూ దాన్ని డెవలప్ చేస్తామని చెప్పి చాలా తెలియజేస్తాం.
కాకినాడ జిల్లా పోలీస్ ఆర్ముడ్ రిజర్వ్డ్ గ్రౌండ్స్ లో పన్నెండవ రోజు పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు దేహదారుఢ్య పరీక్షలు ప్రారంభమయ్యాయి. శుక్రవారం తెల్లవారుజాము నుండి కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆధ్వర్యంలో ఈ పోలీస్ రిక్రూట్మెంట్ ప్రక్రియ ప్రారంభమైంది. పురుష అభ్యర్థులకు నియామక పరీక్షలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి పారదర్శకంగా దేహదారుఢ్య పరీక్షలు నిర్వహిస్తున్నామని ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఈ సందర్భంగా తెలియజేశారు.
Game of chess. Today marks the beginning of a remarkable journey where intellect and perseverance take center stage.
ఇక్కడ జనరల్గా ఎవరు చేస్తారంటే మా చెస్ అసోసియేషన్ తరఫున శరం గారు. ఆయన మెయిన్ ఏంటంటే ఈ పెద్దాపురాన్ని మధ్యలో పెట్టి కాకినాడ, పిఠాపురం, వేట్లపాలెం, సామర్లకోట ఇవన్నీ కలిపితే ఒక పెద్ద హబ్ చేసేస్తే ఇక్కడ ఫ్యూచర్లో కూడా ఇలా చేయొచ్చన్న ఒక ఆలోచన వస్తుంది. దానికి మూల కారణం ఏంటంటే శ్రీప్రకాష్ స్కూల్. ఎప్పటి నుంచో వీళ్ళు ఇక్కడ ఈ స్కూల్ నడపటం, ఎన్ఆర్ఐస్ ఎప్పటి నుంచో ఇక్కడ జాయిన్ అవుతున్నారు, అంత పేరు ఉంది ఈ స్కూల్కి. ఇలాంటి స్కూల్ ఇక్కడ దొరకటం అనేది మాది ఫస్ట్ ఆపర్చునిటీ. సో దీంట్లో ఒక వింతైన విషయం ఏంటంటే జనరల్గా అసోసియేషన్ వాళ్ళును నేషనల్ అసోసియేషన్, స్టేట్ అసోసియేషన్ ఈ గేమ్స్ అన్నీ ఇక్కడ టోర్నమెంట్లు అన్నీ నడుపుతారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఎవరంటే చేసేది మెయిన్ విజయ్ ప్రకాష్ గారు. ఆయన మాకు ఒక ఆయుధాన్ని ఇచ్చారు, రాజు గారు. వీళ్ళిద్దరు కలిసి మొత్తం ఇక్కడ మొత్తం వాళ్ళు రన్ చేస్తున్నారు, మేము చూస్తున్నాం. అందుకని మాకు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి ప్లేస్లో ఇంత పెద్ద టోర్నమెంట్ జరగడం అనేది కూడా మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thank you.
Sir, small question sir. ఇప్పుడు నేషనల్ వైజ్ ఏఎస్సిఎఫ్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్ని ప్రభుత్వ కేటగిరీలో, రిజర్వేషన్ కేటగిరీలో స్పోర్ట్స్ కోటాలో తీసుకోలేదు. దీనిపై అంటే నేను రెండు మూడు సార్లు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఎందుచేత తీసుకోవట్లేదు? స్పోర్ట్స్ కోటాలో మీరు ఇచ్చే సర్టిఫికెట్ వాల్యుబుల్ అవ్వట్లేదు. దానికోసం మరి మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
మీరు పర్టికులర్ ఇష్యూ ఇస్తే నేను చెప్పగలను, అంటే ఏ సర్టిఫికెట్ ఏ టైంలో
నేను గతంలో కూడా చేశాను సార్, నేను ఆల్రెడీ కంప్లైంట్ చేశాను.
ఏ గేమ్ అండి?
ఏ ఇచ్చారో చెప్తే, కానీ వ్యాలిడిటీ
ఏ గేమ్
చెస్లోనే మా ఓడు పాట్నాలో లాస్ట్ ఇయర్ జరిగిన దాంట్లో కేటగిరీలో సెకండ్ ప్లేస్ వచ్చాడు.
ఉంది. ఓకే,
అదే త్రిబుల్ ఐటీలో పంపిస్తే కనుక త్రిబుల్ ఐటీలోని దీన్ని తీసుకోకుండా ఓన్లీ ఎస్డిఎఫ్ మాత్రమే తీసుకున్నారు. అప్పుడు నేషనల్ వైజ్ కంప్లైంట్ చేశాం, కానీ అది కేటగిరీలో రెస్పాన్స్ రావట్లేదు. అంటే సర్టిఫికేట్ వ్యాలిడ్ అవ్వట్లేదు. మరి స్పోర్ట్స్ కోటాలో ఆడినటువంటి వాల్యూ ఏముంటుంది?
కాదు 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 అంటే మీకు స్పోర్ట్స్ కోటాలో సీట్లు అనేది చాలా వేరియడ్ దీనిలో క్యాలిక్యులేట్ చేస్తారు అనమాట.
వైడ్ రేంజ్లో.
అంటే మీరు ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిఎఫ్ఐ, ఏ గేమ్ అయినా సరే గేమ్స్ వైజ్గా కూడా కొన్ని గేమ్స్ ఫిఫ్టీన్ గేమ్స్ని సెలెక్ట్ చేస్తారు. దాంట్లో ఎస్జిఎఫ్ఐలో వచ్చిన వాళ్ళకి ఫస్ట్, దాంట్లో ఫస్ట్ ప్రైజ్ స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్ ప్రతిదానికి పాయింట్స్ ఉంటాయి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle పట్టణంలోని చినరాజదాస హాకీ స్టేడియం అభివృద్ధి చేస్తూ త్రిలోకీకర్ హాకీ టోర్నమెంట్ను తిరిగి ప్రారంభించేందుకు కృషి చేస్తా ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలో చిన్నరాజదాస హాకీ స్టేడియంలో జరుగుతున్న గిరిరావు మెమోరియల్ పద్నాలుగవ ఏపీ సబ్ జూనియర్ హాకీ టోర్నమెంట్ను చైర్పర్సన్ వరపన మనోజాతో కలిసి ప్రారంభించారు ఎమ్మెల్యే. అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి నిలుస్తుందన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పట్టణంలోని ఓ నిరుపేద కుటుంబానికి సీఎంఆర్ఎఫ్ చెక్కును అందజేసిన ఎమ్మెల్యే. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.